హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ చాలా హెల్తీగా జరుగుతుంది. So don't miss the video, skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అలానే బటన్ ప్రెస్ చేస్తే మేము వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Okay friends, let's go into our video. ఈరోజు ఈ క్షణం మళ్ళీ తిరిగి రాదు కదా. సో మన ప్రజెంట్ ఉన్న మూమెంట్ ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేద్దాం. మనం సంతోషంగా మనం జీవితాన్ని గడపడానికి ఆరోగ్యం చాలా ముఖ్యం కదా. సో దాంట్లో భాగమే ఈ మన వీడియో. ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ మనం ఒక యోగాతో, ఒక యోగా ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేస్తున్నాను నేను. మనతో పాటు మన పిల్లలకు కూడా ఎక్సర్సైజ్ యోగా నేర్పిస్తే మంచిదే కదా. ఇక్కడ పునర్వి పొట్ట తగ్గడానికి అమ్మ చేస్తుంది అని చెప్పి సిగ్నల్ చూపిస్తుంది అనమాట. సో మేమిద్దరం కలిసి ఒక వీడియో పెట్టుకున్నామండి, ఎక్సర్సైజ్ వీడియో. దాంట్లో అప్పుడప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ అని ఇస్తారు. ఆ రెస్ట్ టైంలో మనం డ్యాన్స్ వేస్తూ మేమున్న ఎక్సర్సైజ్ చేస్తూ కంప్లీట్ చేసామన్నమాట. అలా చేయడం వల్ల మాకు ఎక్సర్సైజ్ చేసినట్టుగా కూడా అనిపించలేదండి. ఒక ఎంటర్టైన్మెంట్గా సరదాగా మా ఎక్సర్సైజ్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకున్నాము. వెయిట్ తగ్గడం అంటే ఒక్క రోజులో రెండు రోజుల్లో వచ్చేది కాదు కదండి, చాలా టైం పడుతుంది. అందులో పోస్ట్ పార్టమ్ డెలివరీ తర్వాత వచ్చే స్టమక్తో మనం తగ్గించుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఓన్లీ డైట్తోనే ఇప్పుడు తగ్గడం అంటే చాలా కష్టం అండి. డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చేస్తేనే స్టమక్ అనేది ఫిట్ అవుతుందన్నమాట. ఇలాగే ఎక్సర్సైజ్ నేను అంతకుముందు పాత వీడియోస్లో కూడా మీకు చేసి చూపించాను, మీకు గుర్తుందో లేదో. ఒకసారి మీరు కొత్తగా వచ్చారంటే తప్పకుండా నా పాత వీడియోస్ కూడా చెక్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఫుల్ వెయిట్ ఉన్నదాన్ని తర్వాత నేను సన్నగా అయ్యాను. తర్వాత నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత డెలివరీ తర్వాత మళ్ళీ నేను వెయిట్ లాస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ మనం డీటాక్సిఫైడ్ డ్రింక్ తీసుకుంటున్నామండి. ఎక్సర్సైజ్ తర్వాత ఇలా డీటాక్సిఫైడ్ డ్రింక్ తీసుకుంటే మన బాడీ మీద ఎంటీ స్టమక్ మీద తీసుకుంటాం కాబట్టి మెటబాలిజం బూస్ట్ చేయడానికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డ్రింక్ తీసుకోవాలండి. రోజు ఒకటే డ్రింక్ తీసుకుంటే మన బాడీ మీద వర్క్ అంతగా జరగదు. నెక్స్ట్ ఇక్కడ నేను breakfast ప్రిపేర్ చేస్తున్నానండి. breakfast లో కూడా మనకి హెల్దీ ఆప్షన్స్ చూసుకోవాలి కదా. నేనే చెప్పాను ఒకసారి తెల్లగా ఉండే అస్సలు తినకూడదు అని. సో నేను ఇది దోసపిండి కూడా ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందు రోజు కొంచెం రెండు గ్లాసులు బియ్యం అండి, దానిలోనే మినపగుళ్ళు హాఫ్ గ్లాస్ మినపగుళ్ళు అండ్ దానిలో కొంచెం పచ్చిపప్పు, ఎర్రకందిపప్పు అండ్ అలాగే పెసరపప్పు, సో దాంతోపాటు అటుకులు, మెంతులు ఇవన్నీ వేసి నానబెట్టానండి. నెక్స్ట్ రోజు నేను దోసపిండి ఇంట్లోనే వేసుకున్నాను. దాన్ని మనకి ఇంకా తెల్లగానే మనం బియ్యం యూజ్ చేసాం కదా, దాని బదులు మీరు బ్రౌన్ రైస్ అన్నా యూజ్ చేసుకోవచ్చు బియ్యం బదులు. దాని బదులు అరికలు కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆ టైంలో నాకు అవైలబిలిటీ లేదు, అందుకని నేను ఇలాంటి ప్యాకెట్ తీసుకున్నానండి. దీంట్లో ఇరవై ఏడు రకాల ధాన్యాలతో వచ్చే పౌడర్ని యూజ్ చేశారు. చాలా బాగుందండి. దీంట్లోనే ఎర్ర బియ్యం, రాగులు, మీకు ఇంగ్రీడియంట్స్ కూడా ఒకసారి చూపించా కదండి, చూడండి. ఇలాంటిది మీకు మార్కెట్లో దొరుకుతుంది, అవైలబిలిటీలో ఉంటుంది. ఇలాంటిది తీసుకోండి, చాలా బాగుంది. మనం దోస పిండిలో యాడ్ చేసుకుంటే పిల్లలకు కూడా తెలియదు ఇలాంటిది యాడ్ చేసాము అనేది, హాయిగా తినేస్తారు. దాంట్లోనే నేను బీట్రూట్ ముక్కల్ని కట్ చేసుకొని జ్యూస్లా చేసుకొని దీనిలో యాడ్ చేశానండి. కలర్ఫుల్కి కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి బ్లడ్ పట్టడానికి కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. సో తెల్లగా తినే బదులు ఇలా ట్రై చేస్తే బెస్ట్ కదా. సో అందుకని నేను దోస పిండిని ఇలా కలుపుకున్నానండి. దీంట్లో నేను ఓట్స్ కూడా యాడ్ చేశానండి, Quaker oats, Quaker rolled oats. దీన్ని మనం ఏమి ఇప్పుడు పౌడర్ లాగా ఏం చేయక్కర్లేదు, డైరెక్ట్గా యాడ్ చేస్తున్నా అవే నానిపోతాయి. అవే మనం డైరెక్ట్గా దోశలాగా వేసుకోవచ్చండి. హాయిగా వస్తాయండి దోశలు, ఏం ప్రాబ్లం ఏం రావు. దీంట్లోనే నేను జీరా కూడా యాడ్ చేశానండి. డైజెషన్స్ ప్రాబ్లమ్స్ కూడా ఏమీ రాకుండా ఉండటానికి మనం జీరా కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. దీనిలో ఇంకోటి కూడా యాడ్ చేశాను. ఇందాక ఈ క్లిప్ మిస్ అయిందండి, నేను హాట్ వాటర్లో నానబెట్టాను అని చెప్పాను కదా. సో ఎండుమిరపకాయలు, జీడిపప్పు, అలాగే కొంచెం బెల్లం అండి. ఇవన్నీ కలిపి వాటర్లో నానబెట్టుకున్నాం. బెల్లం లాస్ట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, అదే నానబెట్టక్కర్లేదు. సో అది పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అండి. దాంతోపాటు నేను జ్యూస్ కూడా చేశాను, గుమ్మడికాయ జ్యూసు మీకు ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను కదా. అండ్ అలాగే దోశ పిండికి చట్నీ వేసుకొని పక్కన ఉంచుకున్నాను. సో నా మూడు మిక్సీలు బిజీగా ఉన్నాయన్నమాట. సో అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కొత్తి కొత్తిమీర యాడ్ చేయలేదులేండి, క్యారెట్ క్యారెట్ తురిమి పెట్టుకున్నాను అనమాట. తురిమి డైరెక్ట్గా దాంట్లోనే యాడ్ చేశాను. పెనం కాలిన తర్వాత ఇలా ఆనియన్ తీసుకొని హాఫ్ కట్ చేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ దోశలాగా వేసుకోవచ్చు. దాన్ని ఫోక్తో ఇలా గుచ్చి పెనం మీద ఇలా రుద్ది తర్వాత దోశ వేయండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఆయిల్ వేసే బదులు ఇలా ఆనియన్తో ఆయిల్ ముంచి ఇలా వేస్తే మనకు ఆయిల్ తక్కువ పడుతుంది మనం తినటానికి, అలాగే టేస్ట్ దోశ కూడా బాగా వస్తుంది. దోశ కూడా తీయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్నిటికీ జస్ట్ సింపుల్ టెక్నిక్ బాగుంటుందండి. దానిలో నేను చట్నీ తీసుకున్నాను, అసలు తాలింపే లేదండి. తాలింపు వేసుకునే చట్నీకి డైరెక్ట్గా ఇలాగే తింటాం, చాలా బాగుంటుంది. చట్నీలో కూడా చిన్న టెక్నిక్ అండి, మనం చట్నీ వేసేటప్పుడు చిన్న అల్లం ముక్క యాడ్ చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మనం కొబ్బరి తక్కువ వేసుకున్నా బాగుంటుంది.
అండ్ ఇక్కడ మా వారికి కాఫీ ఇస్తున్నానండి. సో కాఫీ వెయిట్ పెరుగుతాం కదా, అన్ని షుగర్ అన్నీ ఉంటాయి, పాలు అన్నీ ఉంటాయి అనుకోవచ్చు. కాఫీ ఇచ్చేటప్పుడు దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. కాగపెట్టేటప్పుడు కొంచెం చిక్కదనం అనేది తగ్గుతుంది. అండ్ అలాగే కాఫీలో నేను షుగర్ యాడ్ చేయట్లేదండి, ఇక్కడ హనీ యూజ్ చేస్తున్నాను. సో వాళ్ళకి తెలియని కూడా తెలియదండి, మా వారికి అయితే హనీ యాడ్ చేస్తానని కూడా తెలియదు. టేస్ట్ అయితే సేమ్ ఉంటుందండి, as it is normal regular coffee లాగే ఉంటుంది.
ఇప్పుడు నేను సాయిబాబా గుడికి వచ్చాను. భలే ఉంది చెడి కూడా. Just wait a minute.
నిన్న గురు పౌర్ణమి కదండి, ఆ రోజు సాయిబాబా గుడికి వెళ్ళాము. చాలా సంతోషంగా అనిపించిందండి, మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందో గుడికి వెళ్తే. ప్రతి ఒక్కరికి కష్టాలు అనేది ఉంటుందండి, కానీ మనం ఆ గుడిలో అన్నీ మర్చిపోయి ఎంతో ప్రశాంతంగా అనిపించే అనిపిస్తుంది. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరికీ మంచిగా ఆ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ దీంతో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.